ఒక పెద్ద రాజ్యంలో బలవంతుడైన, ధైర్యవంతుడైన రాజు ఉంటాడు. రాజ్యం, సంపద, సైన్యం, ప్రజలు అన్నీ సంతోషంగా ఉంటాయి. రాజు ప్రతిరోజు సభలో కూర్చొని ప్రజల సమస్యలు వింటూ న్యాయం చేస్తుంటాడు. ఒకరోజు రాజుకు అకస్మాత్తుగా వింత వ్యాధి వస్తుంది. మొదట తలనొప్పి, జ్వరం మొదలవుతాయి. క్రమంగా శరీరం బలహీనమవుతుంది. రాజు తన సింహాసనంపై కూర్చోలేకపోతాడు. రాజ్యం అంతటి నుండి వైద్యులు, మాంత్రికులు, జ్యోతిష్కులు వచ్చి చికిత్సలు చేస్తారు. కొందరు ఔషధాలు ఇస్తారు, మరికొందరు తాలిస్మాన్లు కడతారు. కాని రాజు స్థితి ఇంకా క్షీణిస్తుంది. ప్రజలు ఆందోళన చెందుతారు. రాజు, రాణి, మంత్రి, సైన్యాధిపతి అందరూ దుఃఖిస్తారు. రాజ్యంలో భయానక వాతావరణం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ రాజు ఆరోగ్యం కోసం ప్రార్థనలు చేస్తారు. కాని ఫలితం ఉండదు. చివరికి ఒక వృద్ధ వైద్యుడు వస్తాడు. అతను జ్ఞానవంతుడు, దయగలవాడు. ఆత్య అంటాడు, ఈ వ్యాధి శరీరంలో కాదు, మనసులో ఉంది. రాజు ఎప్పుడూ రాజ్యకార్యాలలో బిజీగా ఉండి విశ్రాంతి తీసుకోలేదు. అందుకే ఆయన బలహీనమయ్యారు. వైద్యుడు ప్రత్యేకమైన ఔషధాలు ఇస్తాడు. అలాగే రాజుకి ఇలా చెబుతాడు, ప్రజలతో కలిసి ఉండాలి. ప్రకృతి మధ్యలో విశ్రాంతి తీసుకోవాలి. ఆరోగ్యమంటే కేవలం మందులు కాదు, మనసుకు శాంతి కూడా అవసరం. రాజు వైద్యుడి మాట విని కొద్ది రోజులు విశ్రాంతి తీసుకుంటాడు. అడవిలో పూలు, చెట్లు, పక్షుల మధ్య గడుపుతాడు. ప్రజలతో మాట్లాడి వారి ఆనందం పంచుకుంటాడు. క్రమంగా ఆయన ఆరోగ్యం మెరుగుపడుతుంది. రాజు పూర్తిగా కోలుకుంటాడు. ప్రజలు వైద్యుడిని సన్మానించి ఇలా అంటాడు, నిజమైన వైద్యమంటే కేవలం మందులు కాదు, మంచి ఆలోచనలు, మంచి జీవనశైలి కూడా. రాజ్యమంతా సంతోషంగా మారుతుంది. ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం నేర్చుకుంటారు. నీతి: ఆరోగ్యమంటే శరీరశక్తి మాత్రమే కాదు, మనసు ప్రశాంతం, ఆత్మ సంతోషం కలిగినప్పుడే నిజమైన ఆరోగ్యం.